కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యంతో ఎమ్మెల్సీగా ఎన్నికైన కోదండరాం తన అభ్యుదయ రాజకీయాలకు కొనసాగింపుగా తనకు ఎలాంటి గన్మెన్ల సౌకర్యాలు వద్దంటూ సున్నితంగా తోసిపుచ్చారు. పెద్దల సభకు ఎన్నికైన మరుక్షణమే ప్రభుత్వం ఆయన రక్షణ కోసం ఇద్దరు గన్మెన్లను నియమించింది. ఇందుకు స్పందించిన కోదండరాం తనకు ఎలాంటి రక్షణ అవసరం లేదని, పోలీసుల రక్షణ వలయం వలన సామాన్య ప్రజలు ఇబ్బంది పడతారని, పోలీసు అనుమతి తీసుకోవడం, ఆ తర్వాత తనని కలవడం ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనదిగా భావిస్తున్నారు. దీంతో ఆయన గన్మెన్ల సౌకర్యాన్ని నిరాకరించారు. ఎమ్మెల్సీగా పెద్దల సభకు వెళ్లిన తనను తెలంగాణ ఉద్యమ సేనిగా నాలుగు కోట్ల ప్రజల నుంచి అభిమానం పొందిన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎమ్మెల్సీ అవకాశంతో పెద్దల సభలో తెలంగాణ ప్రజల పక్షాన ప్రజల గొంతుగా మాట్లాడతానని తెలిపారు. ఇంతకంటే ఏమీ ఆశించడం లేదన్నారు. అందుకే గన్మెన్ హంగు ఆర్భాటాలు వద్దని నిర్ణయించుకున్నట్లు ఆయన తెలిపారు. పెద్దల సభకు ఎమ్మెల్సీగా వెళ్లిన కోదండరాం పూర్తిగా సింప్లిసిటీ కోరుకుంటున్నారు. ప్రభుత్వం ఇచ్చిన గన్మెన్లను నిరాకరించి నలుగురు మెచ్చిన నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఇక తన లక్ష్యమంతా తనపై ఎక్కువ ఆశలు పెట్టుకున్న తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిగా చెప్పుకుంటున్నారు. కేసీఆర్ దుర్మార్గాలను ఎండగట్టి పదేళ్ల కాలం పాటు కొట్లాడిన సందర్భాలను ఆయన గుర్తు చేశారు. చివరికి టీఆర్ఎస్ ప్రభుత్వం తమ ఇంటి తలుపులను సైతం పగలగొట్టిందని తెలిపారు. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని గద్దె దించడానికి తమ పార్టీ కార్యకర్తలు నిజాయితీతో నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడానికి కృషి చేశారన్నారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు పెద్ద ఎత్తున ఉద్యోగాల రిక్రూట్మెంట్ కోసం కృషి చేస్తానని, ఈ బాధ్యత తనపై ఉందన్నారు. పదేళ్ల తెలంగాణ విధ్వంసానికి కారణమైన టీఆర్ఎస్ నాయకులు హైడ్రా కూల్చివేతపై మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించడానికి తన వంతు పాత్ర పోషిస్తానన్నారు. ఇలాంటి చాలా ముఖ్యమైన విషయాలు ఎన్నో ఉన్నాయని, తమ ముందు ఉన్నాయని, ఇప్పుడు అధికార ఆర్భాటం కోసం గన్మెన్ హడావిడి అవసరం లేదని నిరాకరించినట్లు ఆయన తెలిపారు. రాజకీయాలలో ఆదర్శంగా ఉండాలని ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు సన్నిహితులు పేర్కొంటున్నారు.